కట్ట అని దరిద్రుడు అయ్యావు. ఎవడు బతుకు వాడిదేరా, శుభ్రంగా చేసిందన్నాళ్ళు ఎంత బాగున్నా మానుకున్నావు, ఈ గతి పట్టావు. ఏం దేవుడు ఏం మాట, వాళ్ళకేమరా పాస్టర్లు అంతే చెబుతారు. అరే ఏం చెబుతారు పాస్టర్లు అంతే చెబుతారు, వాళ్ళ మాటలు వింటే పోవటమే. వాళ్ళకేం మాటలు చెబుతారు వాళ్ళు, నేను కూడా చెబుతారు మాటలు అంటాడు వీడు. అంతేనంటావా అన్నావా నువ్వు పోతావు. స్తోత్రం. అదే కాదు రే, పాస్టర్ చెప్పడం కాదురా, బైబిల్లో ఉంది. పాస్టర్ చెప్పడం కాదురా, నిద్రమోహం ఏసై చెప్పాడు అది. ఏసై చెప్పాడురా, ఏసయ్య మాటను బట్టి నేను నా పొరుగు వాడిని ప్రేమిస్తున్నా, వాడిని మోసం చేయలేను, వాడికి అన్యాయం చేయలేను రా, వాడి కుటుంబం నాశనం అయ్యే పని నాకు వద్దురా బాబా, పని నాకు వద్దురా బాబా, నా కుటుంబం ఆహారం లేక అల్లాడిపోయినా పర్వాలేదు కానీ అవతల రక్తం నాకు వద్దురా, రక్తం నాకు వద్దురా అని నువ్వు నిలబడ్డావనుకో, ఈ మాటలకి, పోట్లకి, బాధలకి, విమర్శలకి, తృణీకరణలు తట్టుకొని నిలబడ్డాను. అప్పుడు నిన్నే కాదు, నీకు పుట్టిన నీ సంతతిని కూడా దీవిస్తా, నీ సంతతిని కూడా దీవిస్తా, సంతతిని కూడా దీవిస్తా. కొంత పరీక్ష నడవనిస్తాడు, నడిచి నువ్వు గెలిచిన తర్వాత ఆకాశ వాకిళ్ళు విప్పుతాడు. నేను చెప్తున్నా, ఎక్కడ దాచాలో కూడా తెలియనంత ఇస్తాడు. ఆయన చేతుల్లో ఉంది. పుడిసిటిలోన జలములను కొలిచిన వాడితడు, పర్వతములను
కూచిన వాడితడు,
పుడిసిటిలోన.
జలములను కొలిచిన వాడితడు, పర్వతములను త్రాసు.
బాగా వినండి, బాగా వినండి, బాగా వినండి. సమస్తము చేసిన వాడు ఆయన కాబట్టి బిగబట్టిన ఆయనే విడుదల చేస్తాడు. ఎంతమంది నమ్ముతున్నారండి? చేసినా చేయకపోయినా పక్కవాడిని ప్రేమించునానా, సాధ్యమైనంత వరకు ఇతరులకు మేలే చేయగాని కీడు చేయొద్దని నా తండ్రి చెప్పాడు కనుక నేను ఆయన ప్రేమిస్తున్నాను, నా సాటి సహోదరులను సహోదరులను కూడా నేను ప్రేమిస్తున్నాను, వాళ్ళ కీడు కలిగించేది ఏది నేను చేయను అని నువ్వు తీర్మానం చేసుకుని నిలబడితే నువ్వు రెండు ఆజ్ఞలు నెరవేర్చినట్టు. అయితే ఆయన ఏం చెప్తున్నాడో తెలుసా? ఇవి ఆజ్ఞలుగా గాక, ఇవి నేనేదో నీకు చెప్పానని బలవంతంగా రుద్దాను నీ మీద అన్నట్టు నువ్వు ఫీల్ అవ్వక, స్వాతంత్ర్యముగా స్వేచ్ఛగా నువ్వే ఆలోచించుకొని నీ అంతట నువ్వే నా దయను గుర్తుపట్టి, నేను రెండు చేశాను నీకు, దయతో శిక్ష తప్పించా, దయతో నీకు ఫ్రీడమ్ ఇచ్చా. ఇప్పుడు నీ మీద ఏ ఒత్తిళ్ళు లేవు, ఏ కట్టడలు లేవు, ఏ రుద్దుళ్ళు లేవు. ఈ రెండు నేను దయతో చేశా కాబట్టి నా దయను నువ్వు గుర్తిస్తే నీకు ఇచ్చిన స్వాతంత్ర్యాన్ని యూజ్ చేసుకొని నీ అంతట నువ్వే ఫ్రీగా స్వేచ్ఛగా ఈ అసహ్యమైన క్రియలు వదిలేసాయి.
ఎవరన్నా మన మీద బలవంతంగా రుద్దితే మనకి ఇబ్బంది, కానీ మనకు స్వాతంత్రం ఇచ్చి నువ్వే ఆలోచించు అన్నప్పుడు ఆటోమేటిక్గా మనం ఆలోచనలు పడతాం. ఎరా వెళ్ళావా, చేసావా ట్రా అని నువ్వు తన్నావనుకో, ఈసారి నీకు తెలియకుండా చేస్తాడు, జాగ్రత్త పడతాడు. ఫ్రెండ్స్ దగ్గర ముందే మాట తీసుకుంటాడు. రేయ్ ఎవడన్నా చెప్పాడా ఇంక నేను ఇక్కడ కనపడను, అరే పొర ఈ ముసుగులో చేస్తుంటాడు వాడు. కానీ వాడిని కూర్చోబెట్టి మాట్లాడి, రేయ్ నువ్వు చిన్నోడివి కాదు పెద్దోడు అయ్యావు, నేనేందో తెలుసు, నేను చెప్పే ఆలోచన ఏందో తెలుసు, నీ పరిస్థితులు ఎలా ఉన్నాయో నీకు తెలుసు, కాబట్టి ఇక నిన్ను నేను గద్దించను, కొట్టను, తిట్టను, కానీ నీకు స్వేచ్ఛనిస్తున్నాను, దాన్ని అనుసరించి ఇక నువ్వు ఎలా నిన్ను నువ్వు నడిపించుకుంటావో నీ ఇష్టం. బుద్ధిహీనమైన అడుగులేస్తే దాని ఫలితం నువ్వే మోయాలి.